హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ అలా ఆంధ్రప్రదేశ్. అలా ఆంధ్రప్రదేశ్ ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. రైతులకు ఒక గుడ్ న్యూస్ చెప్పేందుకు ఈ వీడియో చేస్తున్నా. రేపు ఒక్క రోజు మాత్రమే గడువు ఉంది. రైతులందరూ కూడా పూర్తిగా సమగ్రంగా వినండి. ఆ తర్వాత వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీ పంటను కాపాడుకోవడానికి మీకు రక్షణ అనమాట. దానికి సంబంధించిన సమగ్ర సమాచారం మీకు అందిస్తా. ఆంధ్రప్రదేశ్ రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద ఖరీఫ్ 2025 సీజన్కు పంటల బీమా పథకంలోకి అమలులోకి తీసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన agriculture insurance company of India కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఈ పథకాన్ని అమలు చేస్తుంది. పంట నష్టం వల్ల కలిగే ఆర్థిక ఇబ్బందులను తగ్గించడమే ఈ పథకం యొక్క లక్ష్యం. అర్హులైన రైతులు వెంటనే దరఖాస్తు చేసుకోవాలి, ఎందుకంటే ఆఖరి తేదీ రేపు మాత్రమే. ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ వైఎస్ఆర్ ప్రీ క్రాప్ insurance స్కీమ్గా వెలువడుతుంది ఇప్పటి వరకు. ఇక్కడ రైతులు చాలా తక్కువ ప్రీమియం చెల్లించి ప్రభుత్వ సబ్సిడీలతో పూర్తి రక్షణ పొందవచ్చు అనమాట. జిల్లాల వారీగా ఈ పంటలకు సంబంధించిన ప్రీమియం మరియు బీమా వివరాలు ఇలా ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి వరి పంట ఎకరాకు 210 రూపాయల ప్రీమియం చెల్లించి 42,000 బీమా పొందవచ్చు. దీనికి దరఖాస్తు చేసుకోవడానికి రేపే గడువు. అలాగే సత్యసాయి జిల్లా వరి పంట ఎకరాకు 200 రూపాయలు ప్రీమియం చెల్లించి 40,000 రూపాయలు పొందవచ్చు. మొక్కజొన్నకు వచ్చేసి ఎకరాకు 165 రూపాయలు చెల్లించి 33,000 రూపాయలు బీమాగా పొందవచ్చు. కందులు ఎకరాకి 102 రూపాయలు ప్రీమియం చెల్లించి 20,000 బీమా పొందవచ్చు. అలాగే రాగులు ఎకరాకు వచ్చేసి 100 రూపాయల ప్రీమియం చెల్లించి 20,000 రూపాయల బీమా పొందవచ్చు. అలాగే ఆముదం ఎకరాకు 100 రూపాయలు చెల్లించి 20,000 బీమా పొందవచ్చు. దీనికి యాక్చువల్గా ఈ రోజే గడువు ఉంటుంది. ఇది మనకి ఆలస్యంగా సమాచారం అందడం వల్ల మీకు అందించలేకపోయాము. అధికారులు కలవండి, డెఫినెట్గా దీనికి టైం ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. ఇక విజయనగరం జిల్లా తీసుకున్నట్లయితే వరి పంట ఎకరాకు 200 రూపాయల ప్రీమియం చెల్లించి 40,000 రూపాయల బీమా పొందవచ్చు. మొక్కజొన్న ఎకరాకు 165 రూపాయల ప్రీమియం చెల్లించి 33,000 రూపాయల బీమా పొందవచ్చు. నువ్వులు ఎకరాకి 65 రూపాయల ప్రీమియం చెల్లించి 13,000 రూపాయల బీమా పొందవచ్చు. అలాగే దీనికి కూడా ఈరోజే డెడ్ లైన్. ఈ పథకం సంబంధించిన మీ వెంటనే సంబంధిత అధికారులు కానీ సంబంధిత బ్యాంకులు కానీ సంప్రదించి వివరాలు తెలుసుకోండి. ఈ పథకం కింద రైతులు ప్రకృతి వైపరీత్యాలు, కీటకాలు, వ్యాధులు మొదలైనటువంటి పంట నష్టపోయినప్పుడు బీమా మొత్తం పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఈ యోజనను యూనివర్సల్ కవరేజ్గా అమలు చేస్తున్నారు. మరియు కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం రైతు ప్రీమియం భారాన్ని కూడా భరిస్తూ ఉంటుందన్నమాట. దరఖాస్తు చేసుకోవడానికి మీ సమీప బ్యాంకు శాఖను సంప్రదించవచ్చు. అలాగే కామన్ సర్వీస్ సెంటర్ CSC అంటాం. అలాగే ఈ CSC సెంటర్ని సంప్రదించవచ్చు. పంటల బీమా పోర్టల్ ఆన్లైన్లో సంప్రదించవచ్చు. పంటల బీమా యాప్ని లేదా AIC ప్రతినిధి కార్యాలయాన్ని, బీమా కంపెనీ ద్వారా నియమించబడిన మధ్యవర్తిని సంప్రదించవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి నేషనల్ craft insurance పోర్టల్ కూడా ఉపయోగించుకోవచ్చు. దీనికి అవసరమైన పత్రాలు Aadhaar card xerox, bank passbook, భూమి పాస్బుక్, పంటల ధృవీకరణ పత్రం. మరిన్ని వివరాల కోసం కృషి రక్షక పోర్టల్ హెల్ప్ లైన్ ఏదైతే ఉందో 14447 14447 సంప్రదించవచ్చు. ఈ యోజన రైతుల ఆర్థిక భద్రతను పెంచుతుంది మరియు పంటల నష్టాన్ని నుంచి రక్షణ కలిగిస్తుంది. ఆలస్యం చేయకుండా వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీ pantala బీమాను ఉపయోగించుకొని మీ పంటలను సంరక్షించుకోండి. Thank you very much. Have a nice day.